ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలంలోని చౌటూరు గ్రామంలోని లుద్ది ప్రాంతంలో గత పది రోజులుగా పంచాయతీ కుళాయిలు రావడం లేదని ఖాళీ బిందెలతో స్థానిక మహిళలు నిరసన తెలియజేస్తున్నారు. ఇంట్లోని కనీస అవసరాలకు కూడా నీళ్లు లేవని వాపోతున్నారు. స్నానానికి, ఇంట్లో అవసరాలకు కృష్ణా వాటర్ లేదా మినరల్ వాటర్ కొనుగోలు చేసి కనీస అవసరాలు తీర్చుకోవాల్సి దుస్థితి ఏర్పడుతుందని అంటున్నారు. ఏ ఇంట్లో చూసినా ఖాళీ తొట్టెలో డ్రమ్ములు దర్శనమిస్తున్నాయని అన్నారు. ఎన్నిసార్లు అధికారులకు, నాయకులకు చెప్పినా ఫలితం లేదని బుధవారం ఖాళీ బిందెలతో మహిళలు నిరసనకు దిగారు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి నీటి సమస్యను తీర్చాలంటూ నీటి సమస్యను వెంటనే తీర్చాలంటూ నినాదాలు చేశారు.
సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే, నీటి సమస్యను వెంటనే.
కాదండి, అదే డెలివరీ టయానికి కూడా పిల్లలు వచ్చి ఇంట్లో ఉన్నారు. వాళ్ళకన్నా ఏమన్నా అవకాశం ఉంటుందో అది ఉండట్లేదు అసలుకి.
ఏ రండి, మొత్తం రండి, మాట్లాడాలి, అందరు కూడా మాట్లాడాలి.
నీళ్ళు లేక స్కూల్కి వెళ్ళే పిల్లలు సెవెన్ థర్టీకి వ్యాన్ వస్తుంది మాకు.
మీకు లేదా?
ఆ టైంలో స్నానం చేయడానికి, బాత్రూమ్కి అయితే బ్రష్ చేసుకోవడానికి మూడు రోజులు స్కూల్ కూడా పంపించట్లేదు మేమైతే అసలు పిల్లల్ని.
ఉమ్.
ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్తే ఆగండి అమ్మా మోటార్ లేదు అది ఇది అని చెప్తున్నారు. మరి
బాలింతలు ఉన్నారు.
పసిపిల్లలు ఉన్నారు ఇళ్లలో, వాళ్ళకి ఏంటి అసలు మరి
స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలు ఇబ్బంది అవుతున్నారు సారు, నీళ్ళు లేవు.
పిల్లలు ఇబ్బంది. డ్యూటీకి వెళ్ళి వచ్చే వాళ్ళు మాకు కృష్ణా వాటర్ తెచ్చి పెట్టాల్సి వస్తుంది.
మరి వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి బట్టలు కూడా నాలుగు రోజులు బట్టి మేము బట్టలు కూడా ఉతికేసుకోలేదు సారు.
ఆ కృష్ణా వాటర్ కూడా సరిగ్గా వదలట్లేదు అసలుకి.
ఉమ్.
అన్ని రమ్ములు కూడా ఖాళీగానే ఉండి ఒకళ్ళు పట్టించుకోవట్లేదు.
ఒకసారి చూడండి, ఇళ్లలో కూడా ఫోటో తీసుకొని తెలుస్తుంది మీకు కూడా మా బాధ ఏంటి అసలుకి.
అదేమంటే అడుగుతుంటే మేము వదులుతాం మీరు ఎలా అంటున్నారు. ఏదో అట్లా వదులుతున్నారు, తలాకు రెండు బకెట్లు వచ్చేస్తున్నాయి, మోటార్లు వేసేసేస్తున్నారు, రావట్లే ఇవ్వకాడు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోటార్లు లేనాక అసలు నీళ్ళే ఎక్కట్లా.
ఉమ్.
తలా నాలుగు బకెట్లు అదంటే గంట వదిలేము, రెండు గంటలు వదిలేము అని అంటున్నారు. ఇక నీళ్ళు సుక్క రావట్లేదు సారు, మరీ ఇబ్బంది అయిపోతున్నాం మాకు.
ఉమ్.
అది పిల్లగాళ్ళు కూడా స్కూల్ కూడా పంపించలే మేము.
తప్ప మీరు తప్పండి.
Bharathavanitha T V.